థమ్స్అప్, పెరుగు చట్నీ, ఎగ్ బిర్యానీ
సూపర్గా ఉంది. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. రజనీకి అయితే వారం రోజుల నుంచి జ్వరం తగులుతుందండి. అయితే మొన్న తగ్గింది కదని మొన్న సండే చర్చికి వెళ్ళడానికి అయితే తలస్నానం చేసిందండి. తలస్నానం చేసిన తర్వాత ఆ సాయంత్రానికి మళ్ళీ జ్వరమును దగ్గండి, అది ఎక్కువైపోయింది, తగ్గట్లేదు.
హాయ్ అండి.
అయినా గొంతు నొప్పి అయినా నా పనులు నా పనులు మట్టుకు చేసేస్తుందండి.
గొంతుని
నన్ను క్యారేజీ, నాకు డ్యూటీకి వెళ్తా క్యారేజీ పెట్టి పంపిస్తుంది. మరి ఎవరు లేరు కదా ఇంట్లో చేయడానికి. చింటుకైతే సెలవులో. మిషన్ మీద ఏమో బట్టలు ఎక్కువ వస్తున్నాయండి. వాళ్ళు ఇచ్చిన వాళ్ళు ఏమో వచ్చి అడుగుతున్నారు. ఇవి మట్టుకి తనకి జ్వరం రాకముందు వచ్చిన బట్టలు అండి. వాళ్ళు వచ్చి అడుగుతున్నారు. సరే మరి అవన్నీ కుట్టి పంపిస్తాను అని అందండి.
మిషన్ అయితే ఇక్కడ ఇరుగ్గా అయిపోయిందండి. మిషన్ పెట్టాలంటే ఇరవై నాలుగు గంటలకి లైట్ వేసుకునే ఉండాల్సి వస్తుంది. ఈ ప్లేస్లో మిషన్ ఇంతకు ముందు ఉండేది, దీన్ని తీసి నేను బయట పెట్టుకున్నాను పెయింటింగ్లు వేసినప్పుడు. అయితే మళ్ళీ వర్షాలు పడుతుంది, నేను లోపలికైతే తీసుకొచ్చాను. ఇప్పుడైతే సోఫా మేము ఇంతకు ముందు మాకు బెడ్రూమ్లోనే ఉండేదండి సోఫా. దివాన్ కట్టించినప్పుడు సోఫా బెడ్రూమ్లో పెట్టాము. నేనైతే ఇప్పుడు ఇక్కడ ఎంతగా యూజ్ చేయట్లేదు కదా, మనం బెడ్రూమ్లో కూడా పెద్దగా వెళ్ళాం కదా, దాన్ని బెడ్రూమ్లో పెట్టేసి మిషన్ అక్కడ పెట్టుకుంటాను, ప్లేస్ బాగుంటుంది, మిషన్ పెట్టుకుంటాను అని అడిగాను. ఇప్పుడైతే ఈ సోఫా లోపలికే మిషన్ సోఫా ప్లేస్లోకి అయితే జరుపుకుందామండి. డ్రెస్సింగ్ టేబుల్ కూడా మార్చేస్తున్నామండి. డ్రెస్సింగ్ టేబుల్ కూడా సైడ్కి పెట్టేస్తాం, ఎందుకంటే సోఫా ఈ ప్లేస్లోనే ఉండాలండి, ఇక్కడ ఉండాలి. డ్రెస్సింగ్ టేబుల్ అయితే ఈ పక్కకు వచ్చేసింది. ఆయిల్ అండి, నేను కాసాను కదా, ఆయిల్ అయితే చాలా దగ్గర పడిపోయింది. ఇంకా నన్ను ఆయిల్ కావాలని అడిగిన వాళ్ళకి నేనైతే ఆయిల్ ప్రిపేర్ చేయలేదండి, ఎందుకంటే నేనైతే మా ఊరు వెళ్ళలేదు, కాసుకొని పట్టుకెళ్దాం అనుకున్నానండి మా వాళ్ళకే. అలాగే ఇంకొక మా ఆయన గారికి తెలిసిన వాళ్ళైతే ఎవరో అడిగారంట, వాళ్ళకు కూడా కాసి ఇమ్మన్నారు. మళ్ళీ కాసేటప్పుడైతే వీడియోనైతే చేస్తానండి. డ్రెస్సింగ్ టేబుల్ ఈ ప్లేస్లోకి అయితే వచ్చేసింది.
ఈ సోఫా అయితే బరువు ఉంటుందండి. మా అబ్బాయి అయితే పడుతున్నాడు, నేనైతే పట్టాలి.
పట్టగలవా?
ఇప్పుడు వెళ్ళి అబ్బాయి వీడియో తీస్తాడు.
పట్టు కింద ఎక్కడ పట్టు లేదు
వండుతల్లి నేను పడతాను, ఆగమ్మా.
అటే వెనక్కి దింపై.
ఆపేయమ్మా. ఈ ప్లేస్లో పెట్టేసామండి. ఇంతకు ముందు కూడా ఇక్కడే ఉండేది. దీని ప్లేస్ ఇదే. ఎందుకంటే బెడ్రూమ్ ఎక్కువ యూజ్ చెయ్యము, ఏదో పడుకుంటాక వరకే కదా. ఇందులో మనం పెద్దగా హాల్లోనే ఉంటాం మేము. ఇక్కడైతే సోఫాలు తీసేసి ఒక కట్టినే ఉండేదండి. ఇప్పుడు దాన్ని రెండు కట్టెలు వేసేసుకున్నాము. షార్ట్ వీడియోలకైనా మాకు కొంచెం ఇబ్బంది అవుతుంది ఇలా ప్లేస్ ఆక్రమించేసి సోఫా అంతా అలా ఉండటం వల్ల.
కర్టెన్లు అయితే సెట్ చేసేసామండి. ఇప్పుడు మనకి ఇది ఒక రూమ్ లాగా, ఇది ఒక రూమ్ లాగా సపరేట్గా ఉంటుంది, దేనికి దానికి సపరేట్.
అక్కడ రూమ్ లాగా సపరేట్గా ఉంది. ఇంక ఇలా మిషన్ పెట్టుకోవాలన్నా నేను ఇది డోర్ తీసుకొని యూజ్ చేసుకోవచ్చండి. ఇలా అయితే బాగుంటుంది. బట్టలు నేను ఇలా మిషన్ మీద బట్టలు పెట్టుకుంటాను కూడా. అలా బుట్ట తీసుకున్నానండి. ఈ సంచుల్లో కాక బుట్టలో చాలా బట్టలు అయితే ఉండిపోయినాయి కుడటానికి. కొంచెం జ్వరం తగ్గటం వల్ల తగలటం వల్ల ఇలా మిషన్ అయితే పెట్టలేకపోతున్నాను. రేపు నుంచి స్టార్ట్ చేసుకొని మిషన్ అయితే కుట్టుకోవాలండి.
అయితే ఇప్పుడు దెందులూరు అయితే వెళ్తున్నానండి. దేనికంటే రజనీకి హెల్త్ బాగాలేదు కదండి, ట్యాబ్లెట్లు తీసుకుని కొబ్బరి బొండాలు కొట్టించుకుని తీసుకొస్తానండి. అయితే వారం రోజుల నుంచి ఇంట్లో నాన్ వెజ్ అయితే వండట్లేదండి, రజనీకి హెల్త్ బాగాలేదని. అయితే చింటూ అన్నాడు, డాడీ ఈరోజు ఎగ్ బిర్యానీ చేసుకుని మన ఇద్దరం పోటీ పెట్టుకుందాము, నువ్వు గెలుస్తావు నేను గెలుస్తాను అన్నాడు. సరే అడిగాడు కదా, ఎందుకు కాదనకూడదని అది కూడా సరుకులు తీసుకుని వస్తానండి. వచ్చిన తర్వాత మళ్ళీ పెడతాం వీడియో.
కాదనకూడదు చేస్తున్నారు, ఛాలెంజ్ పెట్టుకుంటున్నారు.
చింటూ నేను కాంపిటీషన్ పెట్టుకున్నాం కదండి ఎగ్ బిర్యానీ అని, దానికోసం రజనీ అయితే ప్రిపేర్ చేస్తుందండి. ఎగ్స్ తీసుకుంది నాలుగు, వాటికి బాగా కుక్ అవ్వడం కోసం ఫోర్క్ తోటి హోల్స్ పెట్టింది. ముందుగా ఇలా ఎగ్స్ని ఆయిల్స్లో బాయిల్ చేయాలండి. కారం అది
కారం, ఉప్పు.
దాంట్లో తగినంత కారం ఉప్పు వేసుకుని మనకు సరిపడంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఎగ్స్ అయితే కలర్ వచ్చేసినాయండి. చింటూ ఏం చేస్తా? చింటూ ధనియాలు దంచుతున్నాడండి. ఏం మీరైనా చేసేది, నేను కూడా హెల్ప్ చేస్తాను మీకని ధనియాలు దంచుతున్నాడు. ఎగ్స్ రెడీ అయిపోయినాయండి. ఒక ప్లేట్లో తీసుకుందాం. కలర్ అయితే బాగా వచ్చినాయండి, గోల్డ్ గోల్డ్ కలర్లో.
ఇదే మూగుట్లో మళ్ళీ నూనె వేసుకుందాం.
ఎగ్స్ ఫ్రై చేసుకున్నాం కదండి.
ఆయిల్లోనే మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకుందామండి. ఇది వచ్చి డాల్డా అండి.
దాంట్లో ఫ్రిడ్జ్లో పెట్టాం కదండి, కొంచెం గడ్డ కట్టింది. మసాలా దినుసులు వేసుకుందామండి. అంటే మనం మసాలా దినుసుల్ని పౌడర్ చేసుకుని రెడీగా ఉంచుకున్నామండి, అది సపరేటు. ఇవేమో మనం స్టార్టింగ్లో వేసుకునే మసాలా దినుసులు, అవి కొంచెం వేసుకున్నామండి. ఉల్లిపాయలు వేసుకున్నాం. ఇప్పుడు పచ్చిమిర్చి పచ్చిమిర్చిని బారుకు కోసుకోవాలి. క్యారెట్ కూడా అలాగే వేసుకుందామండి. ఈ మూడింటిని ఫ్రై చేసుకుందాం. ఏంటి రాము మాట్లాడుతున్నారు అనుకుంటున్నారేమో, రజనీకి బాగాలేదు కదండి, వాయిస్ రావట్లేదు, అందుకే నేనే చెప్పాల్సి వస్తుంది ఈరోజు. కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, ఏం కాదు మరి. చింటూ అయితే ధనియాలతో కుస్తీ పడుతున్నాడండి, అవి నలగట్లేదంట. తీరా తీసుకున్నాను కదా, ఇవేమో నలగట్లేదు అంటున్నాడు. మనం ముందుగా వేసుకున్న ఉల్లిపాయ, క్యారెట్, పచ్చిమిర్చి అయితే ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు టమాటా వేసుకుందాము. ఈ నాలుగు కలిసేసరికి చాలా కలర్ఫుల్గా ఉందండి. వీటితో పాటు అల్లం పేస్ట్ కూడా యాడ్ చేద్దామండి, ఆ టేస్టే మారిపోద్ది. ఇప్పుడు కొత్త రకమైన సువాసన మొదలవుద్దండి అల్లం పేస్ట్ వేయడం. కానీ పలవా కావాల్సింది మెయిన్ అదే కదండి, అల్లం పేస్టే కదా. కొంచెం పసుపు కూడా యాడ్ చేద్దామండి, మరింత కలర్ పెరిగిద్ది. దానితో పాటు కొంచెం కారం, తగినంత సాల్ట్. సాల్ట్ తక్కువ వేసుకోండి, ఎందుకంటే లాస్ట్లో మనం చూసుకుని ఇంకా వాటర్ వేసుకుంటాం కదండి, అప్పుడు మరిగేటప్పుడు చూసుకోవచ్చు. ఉప్పు తక్కువైనా పర్లేదు కానీ ఎక్కువైతే మట్టుకు మొత్తం
కొలాప్స్ అయిపోతుంది.
మొత్తం పాడైపోద్దండి. మనం ఏదైనా తయారు చేసేటప్పుడు ఉప్పు ఒకటి చాలండి మొత్తం పాడు చేయడానికి, అందుకే తగు మాత్రం వేసుకోండి. దానికి తోడు ధనియాల పౌడర్ అండి.
ధనియాలు ధనియాలు జీలకర్ర.
ధనియాలు జీలకర్ర. చింటూ కుస్తీ పట్టి పట్టాడు కదా, ఆఖరికి నలగొట్టాడు, ఎలాగైనా పౌడర్ చేసాడు. ఇవన్నీ ఒకసారి కలుపుకుందామండి. అడుగంటుకోకుండా చూసుకోవాలండి. అల్లం పేస్ట్ వేసిన వెంటనే అడుగు అంటుకుంటూ ఉంటుంది, దాన్ని మనం చూసుకుని అస్తమానం గరిటెతో కలుపుకుంటూ ఉండాలి. నెక్స్ట్ పెరిగేసుకుందామండి. పెరిగేయడం ఎందుకంటే మరింత రుచి పెరిగిద్దండి పెరిగేయటం వల్ల. ఇప్పుడు పెరిగేసాం కదండి, పెరుగు కనిపించుకోకుండా బాగా ఫ్రై చేసుకోవాలి. దానివల్ల ఏమైందంటే నూనె పైకి తేలద్దండి.
నూనె పైకి తేలేంత వరకు వేయించుకోవాలి, దానివల్ల పైకి తేలదు.
అదే మరి
చిన్న మిస్టేక్ అండి, ఫస్ట్ సారి మా ఆయన మాట్లాడుతున్నాడు కదా. కొత్తిమీర కూడా
పుదీనా కొత్తిమీర కూడా యాడ్ చేద్దామండి. ఇప్పుడు ఈ రెండింటిని బాగా కడుక్కోవాలి నీళ్ళల్లో, ఎందుకంటే ఇసుక ఉంటుంది కదండి. మనం బాగా క్లీన్ చేసుకుని చేసుకోవాలి. మనం మసాలా దినుసులు అన్నీ వేపుకుని ఫ్రై దంచుకున్నాం కదండి, అది ఇప్పుడు వేసుకోవాలి. మొత్తం టేస్ట్ అంతా మారిపోద్ది. అలా వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలండి బాగా. వాటర్ అయితే పోసుకుందామండి. ఇవి ఎలాగంటే ఒక లోట బియ్యానికి రెండు లోటాల నీళ్ళండి. ఆ కొలత వల్ల కరెక్ట్గా వస్తుంది బిర్యానీ.
ఉప్పు చెక్ చేసుకోవాలి. ఉప్పు చెక్ చేసుకుని కావాలంటే వేసుకుందాం.
ఇప్పుడు ఒకసారి ఉప్పు చెక్ చేసుకుందామండి.
కొంచెం సాల్ట్ పడుతుందండి. ఇలా చూసుకోవాలండి, ముందు చెప్పాను కదా నేను, ఒకేసారి వేసుకోకూడదు. మనం కొంచెం వేసుకుని ఇలా టేస్ట్ చేసుకున్న తర్వాత అప్పుడు దాన్ని సరిపడా వేసుకున్నామంటే చక్కగా అన్నీ కరెక్ట్గా కుదురుతాయి మనకి.
బియ్యం వేసేపటికి గిన్నె పెద్ద చిన్నదైపోద్ది అనుకుంటాను. గిన్నె మారుతాను మళ్ళీ,
మారుద్దాం, వేరే దాంట్లో మారుద్దాం.
వేరే గిన్నె పెడతాను ఇప్పుడు. వేరే గిన్నె అయితే మార్చుకుందాం ఫ్రెండ్స్, ఎందుకంటే బియ్యం వేసేపటికి అన్నం ఒదిగిద్ది కదా, అప్పుడు బయటకు వచ్చేసేటట్టు ఉంది. వేరే గిన్నె అయితే పెట్టుకుందాం ఇప్పుడు. గిన్నె అయితే మార్చేసుకున్నామండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఎసరు మరిగే వరకు అలా ఉంచుకుందాము.
ఎసరైతే మరుగుతుందండి. బియ్యం వేసుకుందాం. స్మెల్ అయితే అదరగొట్టేస్తుందండి.
చికెన్ అయితే దమ్ పీసులు ఉంటే భలే ఉంటుంది.
అవునవును, అది కూడా ఒకసారి నెక్స్ట్ చేద్దాం.
food challenge అంటే చికెన్ దమ్ పీసులతో ఫ్రై పీస్ బిర్యానీ లాగా.
అన్నీ ఉంటాయి. చింటూ అయితే కంగారు పడిపోతున్నాడండి, నేనే తినాలి నేనే గెలవాలన్నట్టుగా. అయ్యిందా బిర్యానీ, అయ్యిందా బిర్యానీ, అయ్యిందా అంటున్నాడు.
ఆ పిల్లోడేమో చిన్న పిల్లోడు, పెద్దోళ్ళతో పోటీ పడతానంటాడు.
ఆత్రమే తప్ప ఏముండదండి అక్కడ. చూద్దాం, ఒకసారి కలుపుకుందాం మొత్తం.
ఇంతకుముందు ఒకసారి చేసామండి
మన ఛానల్లో ఉందండి.
ఎగ్ బిర్యానీ చేసాం, కాకపోతే చింటూ అడిగాడని మళ్ళీ చేస్తున్నాము. ఇప్పుడు ఎగ్స్ని అయితే ఇలా పెట్టేసుకుందామండి. నేను తినకోకుండా మొదటిసారి చేస్తున్నటువంటి బిర్యానీ
మూత పెట్టేసుకుందామండి. బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి,
బాగొచ్చింది.
బాగా కుదిరింది. పందానికి అయితే రెడీ అయిపోయామండి, ఇద్దరం కూర్చున్నాము. బిర్యానీ చూస్తేనేమో గుమ్మగుమ్మలు ఆడిపోతుంది.
ఈ పోటీ ప్రపంచంలో ఇలాంటి పోటీలు పెట్టుకొని తండ్రి కొడుకులు ఇద్దరు.
ఇప్పుడు మనం బిర్యానీ పాటు తీసుకున్నది ఏంటంటే ఉల్లిపాయ నిమ్మకాయ అండి, పెరుగు చట్నీ అండి. దాంతోపాటు ఉండాలి కదండి ఎలాగైనా థమ్స్ అప్.
food challenge కూర్చున్నారండి, ప్రిపేర్ అయ్యారు. అదేంటి పెరుగు చట్నీ. పెరుగు చట్నీ నేను మొదటిసారి అండి ఇంట్లో చేయటం. నేను ఎప్పుడు పెరుగు చట్నీ చేయను. స్టా
రెడీనా?
Ready.
Challenge start.
Start.
కాలిపోతుందండి.
చాలా కాలిపోతుంది.
ఉల్లిపాయ తీసుకోమ్మా, బాగుంటుంది చక్క.
నాకు నచ్చదు.
నీకు నచ్చదా ఉల్లిపాయ? పెరుగు చట్నీ కంటే ఉల్లిపాయ నంచుకుంటే బిర్యానీలో బాగుంటుంది.
నువ్వు గెలుస్తావు, నేను గెలుస్తాను.
నేనే గెలుస్తా.
గెలవనవను.
అసలు ఇప్పుడు ఆయన ఒక ముద్ద తినలే.
ఎవరు తిన్నా?
నువ్వే ఎక్కడ అవ్వాలి స్పీడ్గా. చింటు డాడీ అంటే ముందు నువ్వే గెలవాలి.
కాలిపోతుంది.
చింటూ తొందరగా తినాలి, డాడీ నీకంటే స్పీడ్గా తినేస్తున్నాడు.
తినొద్దు.
అది మోసం. చింటూ గెలవాలన్న పంతంతో తింటున్నాడు అండి పెరుగు చట్నీ. ఆయన ఎక్కువ ఎవరిదే వీడి సాపాటు రామన్న వీడియోలు చూస్తాడండి మా అబ్బాయి ఎక్కువ. ఎలా తింటారు ఏంటి అన్నది సాపాటు రామన్న వీడియోస్ అంటే ఇష్టం మా అబ్బాయికి. అది ఏ కూరైనా అవనివ్వండి, వీడియో ముందు పెట్టుకొని సాపాటు రామన్నదే ఈయన ఆస్వాదిస్తూ, మనదే పచ్చి పులుసే అవనివ్వండి పప్పే అవనివ్వండి, ఆయన వీడియో చూస్తూ ఆస్వాదిస్తూ తినేస్తాడు. అంటే కోట శ్రీనివాసరావు గారు అహనా పెళ్ళంట్లో కోడిని చూసి తిన్నట్టు అలాగ ఆస్వాదిస్తాడు సాపాటు రామన్న వీడియోస్ అయితే. ఇప్పుడు ఇలా ఛాలెంజ్లో వాళ్ళ డాడీతో కూడా ఛాలెంజ్ ఆ వీడియో చూసే గెలవాలన్న పంతం. ఈ పోటీలో చింటువే గెలిచాడండి. చింటుబాబు డ్రింకు అలాగే గుడ్డు కూడా అయిపోవాలి, ఇబ్బంది పెట్టకు పిల్లోడిని.
నాది అవట్లా ముందు చింటూది అయిపోతుంది.
నీకేం కాలుతుంది అన్నావా, ఆయన పోటీలో ఉన్నాడు.
తినకూడదు.
సరేనండి, ఎలాగైనా చింటువే గెలిచాడు కాబట్టి ఈ వీడియోలో చింటువే గెలిచాడు ఛాలెంజ్లో.
అదే తినే లోపల అయిపోద్ది. అయిపోయిందా?
ఈసారి చికెను చికెను బిర్యానీతో మీ ఇద్దరు ఈసారి పోటీ.
సరే.
ఈసారి మాది అయిపోయింది కదా, ఈసారి చికెను బిర్యా చికెను బిర్యానీ తోటి
చికెన్ బిర్యానీ కదా, leg piece biryani.
leg piece Biryani తోటి మీ ఇద్దరు పోటీ.
సరే.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నామండి. ఇలాంటి ఎంటర్టైన్మెంట్ వీడియోస్ మరికొన్ని కావాలంటే మా వీడియోని తప్పకుండా చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ పెట్టడం మటుకు మర్చిపోమాకండి.
బ్యాడ్ కామెంట్ మాత్రం పెట్టొద్దండి.
Okay friends, bye.
Bye friends.